అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చింత చిగురుతో కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా చింత చిగురుని ఇలాగ నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. తర్వాత చింత చిగురులో ముదిరిపోయిన కాడలు, ఎండిపోయిన పుల్లలు ఏమన్నా ఉంటే తీసివేయాలి. ఈ చింత చిగురు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగకుండా చూసుకుంటుంది. ఇలాగా శుభ్రం చేసుకున్న తర్వాత చింత చిగురిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలాగ మీడియం సైజు తరిగి పెట్టుకోవాలి. ఈ కూర చేసుకోవడానికి నేను 2 టీ స్పూన్ల ఫల్లి ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ పొట్టుపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి. ఈ కూరలో ఎండుమిరపకాయ బాగుంటుంది, పచ్చిమిర్చి అంత బాగుండదు. పోపు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఈ కూరలో ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగనవసరం లేదు, ఇలాగ 50% వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న చింత చిగురు అలాగే 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. చింత చిగురుని మూత పెట్టకుండా వేయించుకోవాలి. చింత చిగురులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. చింత చిగురు వేగిన తర్వాత దీనిలో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం వేసుకోండి. ఈ కూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మేము కారం తినము కాబట్టి నేను కారం వేయడం లేదు. చింత చిగురుని ఇలాగ కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. చింత చిగురు వేగితేనే రుచిగా ఉంటుంది. ఈ chintachiguru kura అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయి. ఈ chintachiguru kura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.